కూడా ఇప్పటికి కూడా నీ భార్య రోహిణి వచ్చి నీతో పాటు ఉంటాను అని అన్నా కూడా ఇప్పటికి కూడా సిచ్యువేషన్ ఇంకా చాలా డెలికేట్గానే ఉందనేది నా భావం. ఎందుకంటే నీకు ఇప్పటికీ బుద్ధి రాలే. ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు ఫస్ట్ టైం ఇన్ని ఎపిసోడ్స్లో భర్త వచ్చి సవా లక్ష అలవాట్లు ఉన్నా కూడా భార్య వేరే చెత్త పని చేస్తే కనుక అగ్గిలం మీద గుగ్గిలం అవుతాడు. విపరీతమైనటువంటి కోపంతో చండశాసనంలాగా అవతలోడిని వెళ్ళి ఒక తన్ను తంతాడు, భార్యని నాలుగు పీకుతాడు. అది లేదు ఇది లేదు, నా భార్య సంగతి పక్కన పెట్టండి సార్, నాకు జూదం ద్వారా అయినటువంటి అప్పు మీరు క్లియర్ చేయండి, దానికి ఏదో దారి చేయండి, ఆ తర్వాత మా భార్య గురించి మాట్లాడతాను, నా భార్యను అప్పుడు పెట్టుకుంటానంటే. ఇప్పుడు నీ భార్య అతన్ని వదిలేసి, గణేష్ని వదిలేసి నీతో పాటు ఏ నమ్మకంతో రావాలి? మళ్ళీ ఈ రోజు నువ్వు మళ్ళీ జూదం ఆడేసి ఇంకొక పదివేలు పది లక్షలు ఇరవై లక్షలు చేసేసి మళ్ళీ ఇంకో మగాడి చేతిలో నీ భార్యను పెట్టవు అనేటటువంటి దానికి నమ్మకం ఏంటి? ఏ నమ్మకంతో ఈ వేదిక భార్యాభర్తలుగా మిమ్మల్ని కలిపి పంపించగలదు? సో అందుగురించే ఇందాకటి నుంచి నేను ఒక మాట అంటున్నాను, ప్రధానమైన సూత్రధారి ఎవరన్నా ఉన్నారంటే చెడు అలవాట్లు బానిసైనటువంటి నువ్వు. నీ భార్య మాట అడగలేదు కాబట్టి, పెద్దింటి అమ్మాయి మన ఇంటికి వచ్చింది కాబట్టి ప్రశ్నించేటటువంటి అవకాశం లేదు కాబట్టి ఆ అమ్మాయి నోరు మూయించు. మీ అమ్మ ఏమొచ్చి మహా సతీ సావిత్రి, ఆవిడకు ఒక ముద్ద అన్నం పెట్టకుండా అట్లీస్ట్ మీ అమ్మ ఇంట్లో ఉండుంటే కనుక ఎంతో కొద్దో గొప్ప నీ మీద కంట్రోల్ ఉండేది. మీ అమ్మ ఏమొచ్చి పెట్టిబేడ సర్దుకుని ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయింది. ఈవిడ మీద విరుచుకు పడుతుంది, నువ్వు ఒత్తిడి పెట్టడం వల్లే నువ్వు జూదం ఆడుతున్నావు జూదం ఆడుతున్నావు అని చెప్పి. సో ఇక్కడ తప్పిదం నీ సైడ్ ఉంది కాబట్టి అప్పు తీర్చేటటువంటి బాధ్యత నీ నెత్తి మీద ఉంది. నెంబర్ వన్. పూర్తి two hundred and ten percent పరివర్తన పరంగా నువ్వు ముందుకు రావాల్సినటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మానసిక పరమైనటువంటి సమస్య ఇది, జూదం అనేటటువంటిది, గ్యామ్ గ్యామ్లింగ్ అనేటటువంటిది, తాగుడు సిగరెట్ అనేటటువంటి వ్యసనాలు ఎలా, ఇది కూడా ఒకటి. సో ఇప్పటికైనా నీకు బుద్ధి వచ్చి ఉంటే కనుక నీ జీవితంలో డబ్బులు పోయినాయి, భార్యకి సంబంధించినటువంటి ఆస్తి పోయింది, ఆఖరికి నీ భార్యని వేరే మగాడికి తాకట్టు పెట్టేసి చలనం లేనటువంటి మనిషిలాగా నువ్వు అక్కడ కూర్చున్నావు. ఎంతకంటే శాపగ్రస్తుడు ఎవడూ ఉండడు ప్రపంచంలో. ఎప్పటికైనా నీకు బుద్ధి వచ్చిందేమో అనేటటువంటి ఆలోచనతో నువ్వు ముందుకు వస్తే కనుక ఆ వ్యసనం బారిన పడినటువంటి నువ్వు సైకలాజికల్గా ఎలా బయటకు తీసుకురావాలో అనేటటువంటి కౌన్సిలింగ్ కానీ ట్రీట్మెంట్ కానీ ఇవ్వటానికి నా వరకు నేను రెడీగా ఉన్నాను. అర్థమైందా ఎవరిని పోగొట్టుకున్నావో?
అర్థమైంది సార్.
గణేష్, నువ్వు చూడటానికి అమాయకుడిలా కనిపించినా, మాటలు పొడి పొడిగా మాట్లాడినా, నువ్వు చేసేటటువంటి పనుల్లో మాత్రం చాలా పవర్ ఉంది. అవి ఏం పనులు అనేది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఏమయ్యా ఎందుకు చేస్తున్నావయ్యా అంటే కనుక చాలా భయంగా ఇలా కాళ్ళు చేతులు వణుకుపోతూ నోరు తడారిపోతూ రెండు మాటలు అన్నావు. ఏంటంటే కనుక సార్ అదేదో అలా జరిగిపోయిందని అన్నా. కానీ జరిగిపోయింది అనేటటువంటి నువ్వు ఈరోజు ఏమంటున్నావు? పెళ్ళము కావాలి, ఎందుకంటే ఆవిడ ఒంగోపెట్టి నాలుగు తంతది కాబట్టి, గర్ల్ ఫ్రెండ్ కావాలి, పోయినటువంటి డబ్బులు కావాలి. నువ్వు డబ్బులు ఇవ్వటానికి ఈ అమ్మాయి గురించి ఇచ్చావా లేదంటే నీ ఫ్రెండ్ మీద దీంతో ఇచ్చావా నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా ఇప్పుడైతే మాత్రం మాకేం అర్థమైందంటే కనుక డబ్బులు అటు పంపించి ఈ అమ్మాయిని ఇలా లొంగ తీసుకున్నాం. ఎందుకు ఈ పిచ్చి అమ్మాయి ఏంటంటే మొగుడి యొక్క పరువు పోకూడదు కాబట్టి డబ్బులు డబ్బులుగానే పెట్టి నీతో కంటిన్యూ అయిపోద్దని అనుకున్నాం. ఇటువంటి వేదిక ఒకటి ఉంటుంది, ఇక్కడ నిన్ను ఈడ్చుకుని వచ్చి ఇక్కడ కూర్చోపెట్టి నీ పరువు తీస్తారని తెలియకపోవటం వల్ల ఇక్కడ వచ్చి కూర్చున్నాం. ఫైనల్గా ఇప్పుడు నీకు బుద్ధి వచ్చిందా? వచ్చిందా బుద్ధి?
ఎంత చక్కటి భార్యను పోగొట్టుకుంటున్నావు అనేటి నీకు బుద్ధి వచ్చిందా? ఇలాంటి ఫ్రెండ్లు, ఇలాంటి అమ్మాయిలు ఎవరైతే కనుక భర్తను కాపాడుకోవాలనేటటువంటి వ్యసనంలో పడి భర్త యొక్క వ్యసనాన్ని కాపాడుకుంటూ ఆ అప్పుని తీర్చుకుంటూ ఆఖరికి వేరే మగాళ్ళకి లొంగిపోయేటటువంటి ఇలాంటి ఆడపిల్లలు ఉన్నంత మాత్రాన మీలాంటి మగవాళ్ళు లొంగ తీసుకుంటే కనుక ఇలాంటి వేదికలు ఊరికే ఊరుకో, రోడ్డుకి ఈడ్చి పరువు తీస్తాయి, ఉన్నటువంటి కేసులన్నీ పెట్టి నీకు బుద్ధి నేర్పిస్తాయి. అర్థమైంది కదా? Thank you madam.
Madam
వాళ్ళకి అర్థమైంది, మనం బయలుదేరటం బెటర్. నేను ఈ కేసులో ఏం మాట్లాడదాం అనుకోవట్లేదు. Okay madam.
కాదు మేడం, ఇలా మరీ కొంచెం కూడా మోరల్ వాల్యూస్ లేకుండా ఎవరికి నచ్చటాడు ఉంటే ఇది ఇలా వదిలేస్తే ఎలాగా?
Madam time eleven thirty. మన ప్రోగ్రామ్ అంటే వ్యూవర్స్కి చాలా ఇష్టం, ప్రాణంగా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు మన వ్యూవర్స్. ఎన్ని కాల్స్ వస్తాయంటే మనం డైరెక్టర్తో కానీ మన వాళ్ళతో మాట్లాడితే ఫోన్ బద్దలైపోతుంది. దానివల్ల వాళ్ళు పాపం మెసేజ్లు పెట్టండి, మెసేజ్లు చూసుకొని, ఎందుకంటే అంత సర్వీస్ ఎవరూ చేయలేం. కోర్టు నుంచి వచ్చేసరికి నాకు ఎర్లీ టు బెడ్, ఎర్లీగా లెగడం, ఫోర్ థర్టీకి లెగుస్తాను మేడం, నైన్ కల్లా పడుకుంటా. మిడ్ నైట్ లెవెన్ థర్టీకి కూడా మీకోసం మేము షూట్స్ చేస్తుంటే వాల్యుబుల్ పర్సన్స్ అవసరం ఉన్న వాళ్ళు ఈ స్టేజ్ మీదకి రావాలి. ఎవరు మీరంతా? ఎంత వాల్యూ టైం మేము ఇచ్చి మేము ఇక్కడ మాట్లాడుతుంటే చిల్లర పనులు చేసుకొని కనీసం పెద్దవాళ్ళకి మీ ఇన్ఫర్మేషన్ తెలియదు, మీ క్యారెక్టర్లు వాళ్ళకి తెలియవు. టీవీ షోలకు వచ్చి ఎందుకు కూర్చుంటారు? ఏ ఎపిసోడ్ ఏంటారు, ఏ ఎంత కన్ఫ్యూజ్ అవుతుంది, ఎంతమంది వెయిట్ చేస్తున్నారో తెలుసా ఈ ఈ టైం వాళ్ళకి కావాలి అని. మేము ఎంతకని సర్వీస్ చేయగలుగుతామండి? ఏం ఏం రిలేషను, ఏం మాట్లాడాలి, ఏం చూపిస్తాం సొసైటీకి? ఏమన్నా మోరల్ వాల్యూస్ ఉన్నాయా? ఎక్కడన్నా మిస్టేక్ జరుగుతుంటే ఇది మిస్టేక్ అని మేము చెప్పగలుగుతాం. చిల్లరగా ఉన్నారు ఇక్కడ, వీళ్ళ గురించి మేము టైం స్పెండ్ చేసి మాట్లాడాలా? ఏం అవసరం? మా అవసరమే మీకు లేదు, మీకు తోసినట్టు మీరు అలా సముద్రంలో కొట్టుకుపోయే వ్యవహారాలు. అమ్మ చాలా మంది ఈ స్టేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు తల్లి. ఎవరైనా మా రిక్వెస్ట్ అండి, అన్నెసరిగా ముందు మీరు పెద్ద మనుషుల దగ్గర ట్రై చేసుకోండి, మీ వాళ్ళ దగ్గర ట్రై చేసుకొని, తప్పదు ఈ స్టేజ్ మీదే పర్ఫెక్ట్గా సెటిల్ అవుతుంది అనుకుంటే నిజాలు మాట్లాడడానికి రండి. క్యారెక్టర్లు తాకట్లు పెట్టేసుకొని అమ్మేసుకొని మా వాల్యుబుల్ టైం వేస్ట్ చేయొద్దు ప్లీజ్, అది మా రిక్వెస్ట్ అనుకోండి. కోర్టుకు వెళ్ళొచ్చి వచ్చిన తర్వాత ఇంత టైం స్పెండ్ చేసి సార్ క్లినిక్ కంప్లీట్ చేసుకొని మీరు షూట్స్ కంప్లీట్ చేసుకొని వస్తుంటే ఏంటి కేసు, ఏం చెప్తున్నారో వాళ్ళకే తెలియదు. ఈవిడ ఉద్దేశంలో ఆవిడ కొట్టకూడదు, ఆయన ఉద్దేశంలో అప్పు ఎక్కొట్టేయాలా, ఈయన ఉద్దేశంలో అందరూ కావాలి. మాకు ప్రతి కేసు ఇంపార్టెంట్ అండి, మీకు అది తెలియాలని చెప్తున్నా, మీలాంటి వాళ్ళకి తెలియాలని చెప్తున్నా. మా వాల్యుబుల్ టైము మీ వాల్యుబుల్ టైము వేస్ట్ చేసుకోకండి. కొన్ని లక్షల మంది ఈ టైం దొరక్క నెంబర్ ఆఫ్ మెసేజ్లు పెడుతున్నారు, మేము తీసుకోకపోతే సూసైడ్లు చేసుకుంటామేమో, వాళ్ళకున్న ఆ టైం పీరియడ్ అట్లాంటిది. అట్లాంటి వాళ్ళకి మేము ఇంపార్టెంట్ ఇవ్వాలి. మేము ఇచ్చిన షెడ్యూల్లో గబగబా కాల్స్కి ఎవరికి కలిస్తే వాళ్ళకి వస్తున్నారు, ఎవరికి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే కాల్స్ తీయట్లేదు అనుకుంటున్నారు. అన్ని కాల్స్ మేము అటెండ్ అవ్వాలి. మేము ఏమన్నా వన్ వీక్ ముందు ఇస్తే షెడ్యూల్ టైం ప్రకారం అందరినీ అడ్జస్ట్ చేయడానికి ఉంటుంది. ఎందుకంటే మా వ్యూవర్స్కి తెలియాలి కాబట్టి మేము చెప్తున్నామండి.
టపా టప మనం మేము షార్ట్ టైంలో ఇచ్చేటప్పటికి ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళని పిలుస్తుంటే, ఏరు మీరు మీరు చెప్పుకోవాలిగా ముందు పెద్ద మనుషుల దగ్గర అవ్వకపోతే మా దాకా రావాలి. మీ స్టోరీ అంతా సార్ చెప్పారుగా ఎక్స్ప్లెనేషన్. మీకు ప్రాబ్లం ఇలా సాల్వ్ అయిపోవాలి. ఎక్కడి నుంచి సాల్వ్ అవుతుంది? మీ క్యారెక్టర్సే అట్లాంటివి. మేము ఇలా మాయం చేసి మనం మిమ్మల్ని కరెక్ట్గా మార్చేసాం ఈ టూ అవర్స్ కన్సల్టేషన్స్లో అని అనుకుంటే కౌన్సిలింగ్లో మారిపోయారంటే ఎవరో నమ్మ. ఒకవేళ ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయికి వాయిస్ రేస్ చేసే రై అసలు ఇంత పాయింట్ కూడా తెలియలేదంటే నేను ఎక్కడ నమ్ముతాను? మీరు చెప్పిందంతా వినేయడానికి ఇక్కడ ఉన్నది రమ్య గారు. భర్త గేమ్స్ ఆడుతుంటే కంట్రోల్ చేయదు, భర్త బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతుంటే కంట్రోల్ చేయదు, అడగదు కనీసం. ఒక బాంబు లాంటి డైలాగ్ వేసింది, నా భర్త వాళ్ళ ఫ్రెండ్కి అమ్మేశాడండి పాతిక లక్షలకని. మేము ఆ పాయింట్ గురించి టెన్షన్ పడిపోతుంటే మేము ముగ్గురు అది పక్కన పెట్టి బాయ్ ఫ్రెండ్ వాళ్ళు ఆవిడ నన్ను కొట్టొద్దండి అంటుంది, ఆవిడకి మేము స్టేజ్ ఇవ్వాల్సి వచ్చింది. నువ్వేంట్రా బాబు అంటే భార్య ఓ పక్కన రెడ్ హ్యాండెడ్గా దొరికి ఇక్కడ మాట్లాడుతుంటే ఆ తర్వాత మాట్లాడతాను మేడం, నా పాతిక లక్షలు ఎట్లా ఎక్కొట్టాలో చెప్పండి అంటున్నావు. దానికోసం మేము టైం స్పెండ్ చేయాల్సి వస్తుందా? ఆయన్ని మాట్లాడితే నా భార్య కావాలి, నా గర్ల్ ఫ్రెండ్ కావాలి, ఆ అప్పు కూడా కావాలంటున్నాడు. దానికోసమే మేము టైం స్పెండ్ చేయడం. ఈవిడికి ఏంట్రా అంటే వెళ్ళి చంప పగల కొట్టడం మానేసి ఆవిడ తిడుతుంది కూర్చొని. ఇక్కడ తప్పు చేస్తున్నది మీ ఆయన అని కనిపిస్తుంది కదమ్మా, అందుకు మేము టైం స్పెండ్ చేస్తాం.
హ్మ్.
మాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అర్థమవుతుందా మీకు? మీ కేసు విషయానికి వస్తే బుద్ధి లేదా నీకు? ఉందా లేదా? పెచ్చెక్కిందా? డబ్బుంది కదా అని ఏమన్నా చేద్దాం అనుకుంటున్నావా? బంగారం లాంటి భార్య ఉందా నీకు? ఎదవేషాలు వేస్తున్నావేంటి? అమ్మాయి కావాలా నీకు? పెళ్ళయ్యో పక్కన భర్త కోసం ప్రాణం ఇచ్చేస్తానండి అంటుంది ఆ పిల్ల. ఇంకొకసారి ఆ అమ్మాయికి మెసేజ్లు చేసిన, ఫోన్ చేసిన, ఏమైనా ఫొటోస్ ఉంటే బ్లాక్మెయిల్ చేసిన ఇమీడియట్గా మీ ఆవిడ కేసేస్తుంది, అమ్మాయి కేసేస్తాం, మేము కూడా వచ్చి కేసేస్తాం. నీ అప్పు పంచాయతీలు నీకు వడ్డీ రాదు, ఏమీ రాదు. ఆ అమ్మాయితో జరిగిన వ్యవహారానికి ఓ పదిహేను లక్షలు అంత ఇస్తాడు, సెటిల్మెంట్ చేసుకొని పో అవతలకి. మీ ఆయన ఇంకొకసారి తప్పు చేస్తే ఇమ్మీడియట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ఇంకెక్కడికి వెళ్ళొద్దు. ఎందుకంటే అబ్బాయికి లా అండ్ ఆర్డర్ అంటే భయం ఉంది. అందుకే నువ్వు కావాలి నువ్వు కావాలి అంటున్నావు, నువ్వు ఎక్కడ కేసులు వేస్తావు అని.
అవును మేడం.
అర్థం అవుతుంది. నువ్వు వాళ్ళని వీళ్ళని తిట్టడం కాదు, ముందు మీ ఆయన తోలు తీయడం అలవాటు చేసుకో ఫస్ట్. ఆయన ఏమో నిన్ను వదిలే టైపు కాదు, మీకు ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, నిన్ను వదలటం కూడా కుదరదు. ఏమ్మా ఆడవాళ్ళ పరువెందుకు తల్లి తీస్తారు? ఇక్కడ నీ భర్త మీద ప్రేమ కంటే కూడా నీ క్యారెక్టర్ దిగజారిందే ఎక్కువ కనిపిస్తుంది. భర్త మీద ప్రేమ ఎలా ఉండాలో తెలుసా? భర్తను కాపాడుకునేలాగా ఉండాలి. భర్త క్యారెక్టర్ని తగ్గించేసి నీ క్యారెక్టర్ని తగ్గించుకోవాల్సినంత అవసరం లేదు. దాన్ని త్యాగం అనరు, చేతకాంతనం అంటారు. అక్రమ సంబంధాలు అంటే ఒళ్ళు కొవ్వెక్కిని అంటారు. ఏదో అదృష్టం బాగుండి మీ ఆయన నువ్వు కావాలని ఆ టాపిక్కే ఎత్తట్లేదు కూడా, మేము కూడా ఎత్తట్లే. అర్థమవుతుందా?
సేఫ్
మీ సేఫ్ సేఫ్ గేమ్ ఆడారు ఇద్దరు. సో కాబట్టి మాకు సంబంధం లేదంటే అలా ఆయన ఆవిడకి నచ్చింది వ్యవహారం, వీళ్ళిద్దరిని కలపాలి కాబట్టి కలిపాం. వాళ్ళిద్దరు కలిసే ఉన్నారు, మేము కలపట్లే. ఇంకొకసారి ఆ అబ్బాయితో నువ్వు మాట్లాడావా, వాడు అతను ఎట్లాగో మాట్లాడు, నువ్వు మెసేజ్లు పెట్టడం కానీ ట్రాప్ చేయడం కానీ చేస్తే అస్సలు ఊరుకోవద్దు. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే రైట్స్ నీకు కూడా ఉన్నాయి తల్లి. కాకపోతే మీ ఆయన తాకట్టు పెట్టాడు, అమ్మేశాడు, ఇలాంటి డైలాగులు వచ్చినప్పుడు ఫస్ట్ చంప పగలాల్సింది మీ ఆయనకని గుర్తుపెట్టుకో. అర్థమవుతుంది? అప్పుడు నీ వైపున ఎవరన్నా ఉండి మాట్లాడగలుగుతాం.
నువ్వే తప్పు చేసి నువ్వే డెసిషన్ తీసుకునే కాడికి మేము ఎందుకమ్మా ఇప్పుడు చేయాల్సినప్పుడు చేసేస్తావు కదా. నువ్వు ఆ రోజు పరిగెత్తుకుని వచ్చుంటే ఆయన ఏం చేయాలో చేసేవాళ్ళం, ఈయన ఏం చేయాలో చేసేవాళ్ళం. అర్థమవుతుందా? నమస్కారం నాన్న. నీలాంటి భర్తని చూడలా, నీలాంటి ఫ్రెండ్ని చూడలా, నీలాంటి కొడుకుని అసలు చూడలా. గ్యాంబ్లర్ని, మేము గ్యాంబ్లర్లు ఎంతమంది ఉన్నారు మాకు తెలియదు, కానీ ఎందుకయ్యా జీవితాలు నాశనం చేసుకుంటారు? నీకు లవర్ ఉంటే పెళ్ళే చేసుకోకుండా ఉండాల్సింది. అంత లవ్కి ఇంపార్టెంట్ ఇచ్చేవాడివి, దానికి చెడు అలవాట్లు యాడ్ చేసుకోవడం ఎందుకు? గుండ్రంగా ఆస్తులు అమ్ముకొని ఇవన్నీ అమ్ముకుంటే భార్య అసలు ఆస్తి మీ ఆవిడ. ఏదో అదృష్టం బాగుండే అమ్మాయి నా భర్త కావాలంటుంది కాబట్టి ఏదో కలిసి ఉండండి. ఇక్కడ నుంచి ఆ గేమ్ ఆ గేమ్స్ గట్రాలు అన్నీ ఆపు, ఆ తాగుడు ఆపు, లేదా ఆ పిల్లని నువ్వు అమ్మేసావనే డైలాగ్ నువ్వు కూడా ఒప్పుకున్నావు. ఈ వీడియో తీసుకెళ్ళి అలా కేసు ఫైల్ చేసిందా ముందు అర్జెంటుగా మీ ఇద్దరు జైల్లో ఉంటారు. అర్థమవుతుందా? ఆ అప్పు ఏదో పంచాయతీలు అవన్నీ వడ్డీలు ఆపేసి ఆ పదిహేను లక్షలు ముందు సెటిల్మెంట్ చేసుకోండి. ఇంకేదన్నా ఉంటే మీ అమ్మతో మాట్లాడుకోండి. అమ్మ ఇంట్లో పెద్దోళ్ళు ఉండాలని ఎందుకు అంటారో తెలుసా? వాళ్ళ అబ్బాయిని ఎవరు కంట్రోల్ చేయగలిగేవాళ్ళు? ఏం జరుగుతుంది ఎవరు చూసేవాళ్ళు? మీ అత్తగారు. అత్తగారిని చూసుకోవడం చేత కదా, ఉన్నది ఒక్క అత్తగారు అయితే ఆవిడేమైనా నిన్ను పీకుతుందా రోజు? ఇంట్లో పెద్దోళ్ళు ఉండవసరంలో వ్యక్తిగత స్వేచ్ఛలు కావాలి. విచ్చలవిడిగా ఇట్లా తిరిగి తిరిగిపోయినాక రోడ్ల మీదకి వస్తారా కాపురాలు నాశనం చేసుకోవడానికి? మీరు సపరేట్ ఫ్యామిలీలో విడిగా ఉండడానికి అసలు కుదరనే కుదరదు. మీ అత్తగారికి మీతో ఉండడం నచ్చక ఆవిడ బయటికి వెళ్ళాలి తప్ప ఆవిడ బయటికి పంపించే రైట్స్ మీకు లేవు. మేము సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ చూస్తాము. ఇన్ కేస్ మీ ముగ్గురు కలిసి లేరు అంటే కనుక నేను మీ ముగ్గురు మీద మీ ఇద్దరి మీద కేసు వేస్తాను, గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? నీకైతే కొంత అమౌంట్ తగ్గించాం కాబట్టి నువ్వు హ్యాపీ. ఇంకోసారి ఈ అబ్బాయి ఫోన్ చేయడు, నువ్వు హ్యాపీ, మీ ఇద్దరు హ్యాపీగా ఉండండి. అమ్మ నువ్వు ఏదైతే మీ భర్త కావాలనుకున్నావో నువ్వు చేసిన దానికి పది లక్షలు పనిష్మెంట్ తగ్గించేసాం. పనిష్మెంట్ రూపంలో నీకు టెన్ లాక్స్ తగ్గించాం. నువ్వు చెక్కులు ఇవ్వలా ఏమి ఇవ్వలా, ఆ వీడియో ఎవిడెన్స్ పదిహేను లక్షలు మాత్రమే ఇస్తాడు ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో. మేడం బెటర్ అండి.
Thank you madam. ఏమ్మా ఓకేనా? నీకు దండమమ్మా, వచ్చినప్పుడు నిన్ను ఏదో అనుకున్నాను కానీ ఏదో తెలియవు. ఇప్పటి నుంచన్నా హ్యాపీగా ఉండండి. వెళ్ళండి వెళ్ళండి అమ్మా.
వెళ్ళండి అమ్మా.
బాబా ఏంటి ఇలా ఉన్నారు అసలు అంతా?
మరి మేడం అసలు.
Anyways thank you so much madam, వాళ్ళ కరెక్ట్గా బుద్ధి చెప్పినందుకు thank you so much sir.
Thank you.
Thank you madam.
మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి ఇది కథ కాదు జీవితం కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి అడ్వకేట్ రమ్య మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి హిట్ టీవీ యాప్. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్.